నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం గొలగమూడిలోని గిరిజన ఆశ్రమ ఉన్నత పాఠశాలను శనివారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరసరఫరాల సంస్థ డైరెక్టర్ శ్రీ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి పలువురు అధికారులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా పాఠశాలలోని బాలికలను భోజన సదుపాయాలు మరియు సౌకర్యాలను అడిగి తెలుసుకుని పిల్లలతో పాటు అక్కడే భోజనం చేశారు. వంటగదిలో శుభ్రత ప్రమాణాలు, సౌకర్యాలతో పాటు స్టోర్ రూంలోని బియ్యం నాణ్యతను, నిలువలను తనిఖీ చేశారు. అనంతరం వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సూచనల మేరకు నేడు గొలగమూడిలోని గిరిజన ఆశ్రమ పాఠశాలను సందర్శించడం జరిగిందన్నారు. పాఠశాలలో విద్యార్థులకు అందుతున్న వసతులు, సౌకర్యాలతో పాటు భోజనం నాణ్యతను తన స్వయంగా పరిశీలించడం జరిగిందన్నారు. నాణ్యత విషయంలో రాజీపడే ప్రసక్తే లేదని, ఎలాంటి అవకతవకలకు పాల్పడినా కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమం